మన కంటికి కనపడే సముద్రం కేవలం పైపొర మాత్రమే. కానీ దాని లోతుల్లో దాగి ఉన్న రహస్యాలు మన ఊహకు కూడా అందవు. అక్కడే ఉన్నది డార్క్ ఆక్సిజన్ మిస్టరీ, మహాసముద్రం మృగాలు. ఇవాళ మనం ఆ మిస్టరీని అన్లాక్ చేస్తూ Top five giants sea beasts గురించి తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే మీరు ఊహించని ఫ్యాక్ట్స్ వింటారు. సముద్రంలో ఒక విచిత్రమైన ఫెనామెనా జరుగుతుంది. కాంతి అసలు చేరని డార్క్ జోన్ లో ఆక్సిజన్ ఎక్కువగా కనిపిస్తుంది. అక్కడ ప్లాంట్స్ లేవు, ఫోటోసింథసిస్ జరగదు. మరి ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుంది? శాస్త్రవేత్తలు దీనిని డార్క్ ఆక్సిజన్ పిలుస్తున్నారు. కానీ రీసెర్చ్లు చెప్తున్నాయి మైక్రోబయాల జీవులు సముద్రంలో ప్రత్యేక రసాయన రియాక్షన్స్ చేసి ఆక్సిజన్ తయారు చేస్తున్నాయని. ఇది ఒక ముఖ్యమైన క్లూ, ఎందుకంటే భూమి మీద జీవం మొదలైనప్పుడు కూడా ఇలాంటివే జరిగి ఉండొచ్చని శాస్త్రవేత్తలు అనుమానిస్తున్నారు. దీని వలన మనం అంతరిక్షంలో జీవం ఎతికే ప్రయాణంలో కొత్త మార్గాలు దొరకవచ్చు. సూర్యకాంతి లేకపోయినా జీవం పుడుతుందని ఇది మనకు చూపిస్తుంది. జైంట్ సముద్ర మృగాలను చూద్దాం. giant squid పొడవు నలభై అడుగుల వరకు పెరుగుతుంది. చాలా ఏళ్ల పాటు ఇది కేవలం సముద్ర కథల్లోనే ఉందనుకున్నారు. కానీ కొన్ని సంవత్సరాల క్రితం మాత్రమే కెమెరాలు దీన్ని రికార్డ్ చేశాయి. ఇది మనకు గుర్తు చేస్తుంది, చాలా మిత్స్ వెనక సైన్స్ దాగి ఉంది. ఓరా ఫిష్ పొడవు ముప్పై ఆరు అడుగుల వరకు ఉంటుంది. దీన్ని చూసిన వాళ్ళు సీ సర్పెంట్ అని అనుకునే వాళ్ళు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే భూకంపం వచ్చే ముందు ఈ చేపలు పైకి వస్తాయని స్థానికులు నమ్ముతారు. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం భూకంపం సమయంలో సముద్రంలోని ప్రెషర్ ఈ చేపలపై ప్రభావం చూపవచ్చని చెప్తున్నారు. బ్లూ వెల్ ఇది ప్రపంచంలోనే అతిపెద్ద జీవి. దీని గుండె ఒక చిన్న కార్ సైజులో ఉంటుంది. ఒకసారి ఇది పాడే శబ్దం ఐదు వందల మైళ్ళ దూరంలో కూడా వినిపిస్తుంది. ఇది మనకు గుర్తు చేస్తుంది నేచర్ ముందు మనం ఎంత చిన్న వాళ్ళమో. స్టైక్స్ జెల్లీ ఫిష్ దీని టెంటకల్స్ ముప్పై అడుగుల పొడవు ఉంటాయి. ఇప్పటి వరకు ఇది చాలా అరుదుగా మాత్రమే కెమెరాలో రికార్డ్ అయింది. దీని జీవన విధానం ఇంకా మిస్టరీగానే ఉంది. ఇది ప్రూవ్ చేస్తుంది సముద్రం ఇంకా ఎన్నో రహస్యాలను దాచిపెట్టిందని. క్రాకెన్ పాత నావికులు చెప్పిన భయంకరమైన విషయం మహాస్క్విడ్ నావలను ముంచేస్తుందని, అదే క్రాకెన్ లెజెండ్. నిజానికి giant squid రియల్ ఉనికి ఈ లెజెండ్ వెనుక ఉన్న నిజం కావచ్చు. ఇది ఏంటంటే మనం కల్పనగా అనుకునే విషయాలు కూడా కొన్నిసార్లు నిజమే అవుతాయి. డార్క్ ఆక్సిజన్ మిస్టరీ మనకి చూపించింది జీవం అనూహ్యంగా పుడుతుందని జైంట్ సముద్ర మృగాలు మనకు గుర్తు చేస్తున్నాయి. మనం సముద్రం గురించి ఇంకా చాలా తక్కువగా మాత్రమే తెలుసుకున్నామని. అందుకే నేచర్ ముందు మనం ఎప్పుడు వినయంగా ఉండాలి. మీకు ఏ సముద్ర మృగం ఎక్కువగా ఆశ్చర్యపరిచింది? కామెంట్ లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎలాంటివి తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.